The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనం. Goodness and mercy shall follow me all the day of my life. Psalms chapter twenty three verses six.
ఆరోగ్యం ఉద్యోగం ఉన్నాయంటే కేవలము నీ కృపా. మెతుకు బ్రతుకు ఉన్నా.